హాయ్ ఫ్రెండ్స్, నేను మీ పద్మని. చికెన్ గార్నిష్ చేసుకుందామా. చికెను తగినంత అల్లం పేస్టు, తగినంత సాల్టు, తగినంత పసుపు, తగినంత కారం. అల్లం పేస్ట్లో ఎప్పుడైనా సరే మనం మిసి ఆడుకున్నప్పుడు కొంచెం పసుపు, కొంచెం సాల్ట్ వేసుకుంటే ఎన్ని రోజులైనా ఉంటుంది ఫ్రెండ్స్. అందులో ఫ్రిడ్జ్లో పెడతాం కదా, ఎన్ని రోజులైనా ఉంటుంది. గరం మసాలా వేసుకుందాం. ఇది ఇంట్లో తయారు చేసిన గరం మసాలా. కొంచెం నూనె, తగినంత నూనె, తగినంత గరం మసాలా, కొంచెం పెరుగు. పెరుగు ఎక్కువగాను చికెను బా బాగా బాగుంటుంది, టేస్ట్గా ఉంటుంది, ప్లస్ నీసు వాసన రాదు. కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా, అలాగే రెండు పచ్చిమిరపకాయలు, కొంచెం నిమ్మ చెక్క వేసుకుందాం. ఒక పావు కేజీ చికెన్ ఉంటుంది ఫ్రెండ్స్, ఒక చెక్క సరిపోద్ది నిమ్మ చెక్క. ఇది గార్నిష్ చేసేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టేసుకుందాం. ఈలోగా మనం కర్రీ కూడా కొంచెం కర్రీకి చికెన్ తీసాను, కర్రీ వండుకుందాం. ఇది పకోడీ వేసినప్పుడు ఇప్పుడు ఫ్రిడ్జ్ కూర అయిపోయాక పదిహేను నిమిషాల్లో కూర అయిపోద్ది కదా, కర్రీ అయిపోయాక పకోడీ వేసుకుందాం. దీంట్లో పకోడీ వేసే ముందు కార్న్ఫ్లవరు కొద్దిగా కొద్దిగా శనగపిండి, ఇది పక్కన పెట్టేసుకుందాం, ఫ్రిడ్జ్లో పెట్టేసుకుందాం. ఎంత నానితే అంత బాగుంటుంది ఫ్రెండ్స్ ఇది. ఓ పావు కేజీకి పకోడీకి గార్నిష్ చేసుకుందాం. ఓ పావు కేజీ ఏమో కర్రీకి వండుకుందాం. ఇది పావు కేజీ చికెను, ఇందాక చేసింది పావు కేజీ. ఇది కర్రీకి వండుకుందాం. ఇది కర్రీకి వండుకుందాం. తగినంత నూనె, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి. నేను పాతకాల పద్ధతుల్లోనే వండుతున్నాను ఫ్రెండ్స్. మా అమ్మగారు ఇలాగే వండేవారు. అంటే అప్పుడు పొలాల పొయ్యిల మీద అది వండేవారు. నేను అన్ని రకాలు ఏమి వేసేయను, ఇటు వరకు ఎలాగ వేసేవారు అలాగే మా అమ్మగారు ఉన్నట్టే వండుతున్నాను. తగినంత పసుపు, తగినంత సాల్ట్, తగినంత అల్లం పేస్ట్. బాగా గోల్డెన్ కలర్ లాగా వేయించుకుందాం ఉల్లిపాయలు. ఏమన్నా తప్పులు ఉంటే చెప్పండి ఫ్రెండ్స్, కామెంట్ రూపంలోను. నాకు పెద్ద వీడియోలు తీయడం రావట్లేదు, కుదరట్లేదు. ఏదన్నా తప్పు ఉంటే క్షమించి వదిలేయండి. చెప్పండి, కామెంట్ చేసి వదిలేయడం కాదు, కామెంట్ చేసి ఆంటీ ఇలా కాదా ఆంటీ ఇలా అలాగా ఆంటీ అన్నా సరే నేనేమనుకోను. బాగా మగ్గబెట్టుకుందాం ఉల్లిపాయలు. బాగా మగ్గిపోయినాయి ఉల్లిపాయలు, బాగా వేగిపోయినాయి చక్కగా. చికెన్ వేసేసుకుందాం మరి. అంతే, ఇంకా దీంట్లో టమాటా వేయడం అవి ఏమీ లేవు ఫ్రెండ్స్. ఇంక ఇంతే, ఇలాగే పెద్దవాళ్ళు మా అమ్మగారు ఇలాగే వండేవారు పుల్లల పొయ్యి మీద, ఇలాగే వండేవారు, అలాగే వండుతున్నాను సేమ్. వాళ్ళైతే ఇంకా ఇది కిన్లెస్, ఇది వాళ్ళైతే తోళ్ళు కూడా తీసేవారు కాదు, అది కూడా తినేవారు. ఇప్పుడు అలా కాకుండా కిన్లెస్ చేసేస్తున్నారు. ఇప్పుడు మళ్ళీ నేర్చుకున్న మళ్ళీ అలాగే తింటున్నారు కొంతమంది. ఇది మగ్గ పెడదాం బాగా, ముక్క వాటర్ వచ్చే వరకు చక్క మూత పెట్టుకుందాం. తగినంత కారం పోసుకుందాం. నేను కారం ఎక్కువే తింటాను ఫ్రెండ్స్, మీరు మీకు సరిపడినంత మీరు వేసుకోండి, నాకు సరిపడినంత నేను వేసుకుంటున్నాను. కొంచెం మూత పెట్టుకుందాం, కొంచెం వాటర్ పోసుకుందాం. ఇంకా కొంచెం వాటర్ పోద్దాం. కొద్దిగా పెరిగేద్దాం, నీసు వాసన రాకుండా ఉంటుంది, ముక్క సాఫ్ట్గా ఉంటుంది, టేస్ట్గా ఉంటుంది పెరిగేసుకుంటే. పుదీనా కొత్తిమీర కొంచెం లైట్గా, మళ్ళీ దించే ముందు కొంచెం వేసుకుందాం. దగ్గరికి ఎగరబెట్టి మసాలా అవి దింపుకుందాం.
ఇంట్లో తయారు చేసుకున్న గరం మసాలా ఇది, బయటది కాదు ఫ్రెండ్స్. ఇంట్లో లాలిక్కాయలు, లవంగ, ధనియాలు, గసగసాలు అన్నీ మిక్సీ పట్టుకుని ఏం చేసి మిక్సీ పట్టుకుంది. తగినంత కర్రీలు వేసుకుందాం. ఎప్పుడైనా ఏ కర్రీ అయినా సరే చిన్న మంట మీద ఉడికితేనే బాగుంటుంది ఫ్రెండ్స్. తగినంత వేసుకుందాం. దించే ముందు కొత్తిమీర వేసుకుందాం. ఇది ఇటువరకు మా అమ్మగారు పెరిగేసేవారు కాదు, నేను పెరిగేసాను. వాళ్ళు ఏ రకం మేగడేసేవారు. అప్పుడు పాలు పాడి పంటలు బాగుండేవి పెద్దలు. మా అమ్మగారు మా నాన్నగారు అది గేదెలు అవి పెంచేవారు, చక్కగా మేగడేసేది. నేను మేగడ లేక పెరిగేసాను. మూత పెట్టుకుని కొత్తిమీర గార్నిష్ చేసి దించుకుందాం. చిక్కబడింది లేదో చూద్దామా. కొంచెం కొత్తిమీర ఉంది, కొత్తిమీర కూడా బాగాలేదు ఫ్రెండ్, అయిపోయింది. అంతే, చికెన్ కర్రీ రెడీ. మీరు చిన్న కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్, నేను ఎలా చేసానో. మామూలుగా ఏమి వేయలేదు, మీరు చూసారుగా, మామూలుగానే చేసాను, పెద్దవాళ్ళు చేసినట్టే చేసాను, మా అమ్మగారు చేసినట్టు. మీరు కామెంట్ పెట్టండి, చిన్న కామెంటు. చికెన్ కర్రీ రెడీ. చూడండి ఎంత బాగుంది, కలర్ఫుల్గా చాలా బాగుంది కదా. నాకు చిన్న కామెంట్ చేయండి, ఆంటీ గారు ఇలాగండి అలాగానండి, నేను ఏమనుకోను, నేను పెద్దగా చదువుకోలేదు కూడా ఫ్రెండ్స్. లెమన్ కాలిపోతుంది ఫ్రెండ్స్. చాలా బాగుంది కదా ఫ్రెండ్స్.